మరి ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వానికి మెజారిటీ ఉంది కాబట్టి మరి ఆ బిల్లును లోక్సభలో మరి రాజ్యసభలో కూడా మరి ఆమోదింపజేసుకోవడం జరిగింది. తద్వారా న్యాయ పోరాటం చేయాలని చెప్పి కూడా మరి ఆ రోజు ఆలోచన చేసి మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మరి సుప్రీంకోర్టులో కూడా మరి పెల్ వేయడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా అనేక సెక్యులర్ పార్టీలు, అనేక సెక్యులర్ సంఘాలన్నీ కూడా సుమారుగా 127 పిల్స్ మరి సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. మరి సుప్రీంకోర్టు కూడా దీనికి పూర్తిగా విచారణ కూడా చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మరి ఈరోజు మరి రిజర్వ్ చేసిన ఏదైతే సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులను మరి ఈరోజు వెల్లడించడం జరిగింది. మరి ఈ ఉత్తర్వులలో మరి ఏదైతే వక్ఫ్ సవరణ చట్టానికి సంబంధించి 2025కి సంబంధించిన ఏదైతే పూర్తి బిల్ మరి దాన్ని స్టే ఇవ్వలేమని చెప్పి కూడా మరి సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ మాకు పూర్తిగా ఉపశమనం కలగకపోయినా మరి కొన్ని ముఖ్యమైన అంశాలలో మరి ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే మధ్యంతర ఉత్తర్వులలో కొన్ని ముఖ్యమైన అంశాల్లో ఈరోజు మనకు ఉపశమనం కలిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తద్వారా మరి ఏదైతే ఈ సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులను కూడా మరి ఈరోజు మేము స్వాగతిస్తున్నాము. మరి దాంట్లో ప్రధానంగా మా యొక్క డిమాండ్ ఏమనిందంటే పూర్తిగా ఏదైతే ఈ సవరణ చట్టం 2025ని పూర్తిగా నిలుపుదల చేయాలని చెప్పి మా యొక్క డిమాండ్ ఉండింది. కానీ మరి సుప్రీంకోర్టు అది పరిగణనలోకి తీసుకోలేదు. దాంట్లో కొన్ని మనకు ఎక్కడైతే ఉపశమనం జరిగిందో మరి అవి తీసుకుంటే ఏదైతే వక్ఫ్ సవరణ చట్టంలో మరి కేంద్ర ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఎవరైనా వక్ఫ్ ఏదైతే వక్ఫ్ చేయాలంటే వక్ఫ్ వాళ్ళకు సంబంధించిన ఆస్తులు దానం ఇవ్వాలంటే ఆ వాకిఫ్ ఎవరైతే ఉంటాడో అతను 5 సంవత్సరాలు మినిమం ఇస్లాంని ప్రాక్టీస్ చేసి ఉండాలని చెప్పి మరి ఆ చట్టంలో పొందుపరచడం జరిగింది. దాన్ని ఈరోజు సుప్రీంకోర్టు దాన్ని స్టే విధించడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాము. మరి అదేవిధంగా రెండవది, మనకు ప్రధానంగా ఉపశమనం కలిగింది ఏంటంటే, పెద్ద ఎత్తున వక్ఫ్ సవరణ చట్టంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టంలో ఎక్కడన్నా ప్రభుత్వానికి మరి వక్ఫ్కు డిస్ప్యూట్ వచ్చినా, వక్ఫ్కు మరి ఎవరైనా ఇతరులకు డిస్ప్యూట్ వచ్చినా మరి కలెక్టర్కు మరి సర్వాధికారం ఇవ్వడం జరిగింది. మరి ఆనాడు కూడా మేము దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఎందుకంటే కలెక్టర్ అనే వ్యక్తి ప్రభుత్వ ఆధీనంలో పనిచేయడం జరుగుతుంది, ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ వక్ఫ్కు సంబంధించిన పూర్తి స్థాయిలో న్యాయం జరగదు, వక్ఫ్ బోర్డుకు న్యాయం జరగదని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. మరి ఈ చట్టంలో